ఎందుకంటే నెక్స్ట్ పిల్లలు ఉంది కాబట్టి, టైం అయిపోతుంది కాబట్టి. I have to go to Repalle. నేను కూడా మళ్ళీ అక్కడ స్కూల్ ఉంది, ఇటువాలి కాబట్టి వీళ్ళ తక్కువ మేము చేస్తాం బైబిల్ కాలేజ్. కీర్తన 119. 105. 119, 119, 105 వచ్చు.
నీ వాక్యము నా పాదములకు దీపము.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు.
నా త్రోవకు వెలుగునై ఉన్నది.
వాక్యం అంటే యేసు ప్రభు. నేను చాలా ఎగ్జాంపుల్ చెబుతూ వచ్చాను. వాక్యము ఆది కాండంలో అబ్రహాము వాక్యము, ఇది వాక్యము. యోహాను సువార్తలో ఉన్నటువంటి ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము, ఆ వాక్యమే యేసు ప్రభు. కాబట్టి ఈ వాక్యం అంటే దేవుడు కాబట్టి మనకి ఏంటంటే మన పాదాలకి దీపం అంటాడు, త్రోవకు వెలుగు. ఈ త్రోవలన్నింటిలో నీకు సహాయం అంటాడు. ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు నడిచారు సముద్రంలో, ఎడారిలో, అడవి అరణ్యంలో. ఎన్నేళ్ళు? 40 ఇయర్స్. అన్నం వండుకోవాలి, పొయ్యి ఇచ్చిన వాళ్ళు ఏం కావాలంటే పాలు తేనెలు, పండు తేనె, బండలో నీళ్లు, మన్నా, తర్వాత పూరేడు పిట్టలు. మాకు ఈ మన్నా వద్దు, మాకు మాంసం కావాలన్నారు. మీరు చదివారు కదా వాక్యం అక్కడంతా నిర్గమకాండంలో. మాకు వద్దు ఈ మన్నా, మాకు మాంసం కావాలన్నారు. ఎంతమంది మాంసం పెట్టాలంటే ఎంతమందికి? రాజు చెప్పాను కదా, దాదాపు 40 లక్షల మంది. ఎంత మాంసం కావాలా? నేను పొద్దున్న లేచి చూస్తే అన్నాడు వాడు పని చేస్తున్నారు.
చాలా మంది కష్టపడ్డారు ఇక్కడ ప్రేమ కోసం చెప్పేసి. కొంచెం పొయ్యి వెలిగించుకున్నారు, మరి సాంబార్ పెట్టారు, చికెన్ పెట్టారు, చేశారు. ఏంటి చాలా టైం పడుతుంది. మరి వాడు ఒకరోజు కూడా వాడు పొయ్యి వెలిగించుకోవాలి. మరి మాంసం ఎక్కడానికి దేవుడు తూర్పు గాలి చేత తెలుగు బైబిల్లో కోడి పెట్టిన రాశాడు, ఇంగ్లీష్ బైబిల్లో ఉండేదానికి వేల్స్ అని రాశాడు. అవి అచ్చంగా సముద్రం తిరుగుతూ ఉంటాయి, దొరకవస్తుంది. సముద్రం మీద తిరుగుతూ సముద్రం చేపలు పట్టుకుని తిని బాగా దిట్టంగా ఉంటాయి. వాడికి ఏం చేశాడు, వీళ్ళ కోసం చెప్పేసి ఒక గాలి తెప్పించాడు, తూర్పు గాలి. అన్ని కొట్టుకుని వచ్చేసింది. ఎక్కడ పడిపోయింది? రోడ్డుకి ఈ పక్కన ఈ పక్కన, ఎంత ఒక మనిషి నడవలేని దూరం 5 మీటర్ల దూరం పడిపోయింది, కొంచెం వాలిపోయింది. తింటే చెప్తే ఆశ్చర్యం, వాడు తింటే వాడి ముక్కులో నుంచి నీసు వాసన వచ్చిందంట. బైబిల్లో ఉందన్నమాట. నాసిక ప్రాణం ఏమొచ్చింది? ఏ వాసన వచ్చింది? నీసు వాసన వచ్చింది. అటు తిన్నారు. అక్కడ తిని కూడా వాడు ఏం చేశారంటే దేవుణ్ణి ఎదిరించారు, దేవుని తప్పు పెట్టుకోవచ్చు. కాబట్టి వాక్యాన్ని ధ్యానించాలి. కాబట్టి త్రోవ వెలుగు. ఎక్కడ త్రోవ? అరణ్యంలో, సముద్రంలో, ఎడారుల్లో 40 ఏళ్ళు నడిచారు. వాళ్ళు ఏం తక్కువ కాల, వాళ్ళ కాళ్ళు వాయలేదు, బట్టలు వాయలే. మనకి అంత సంవత్సరం నడిస్తే మన కాళ్ళు వాసిపోతే మనం బతకలేదు. అంటే వాళ్ళతో పాటు ఆటోమేటిక్గా బట్టలు కూడా పెరిగిపోయినాయి సైజు. దేవుడు అలా వాడిని పెంచి పోషించి, పగలు అగ్ని స్తంభంగా, రాత్రి మేఘ స్తంభంగా కాపాడి కనుపాపలాగా వాడిని తీసుకొచ్చి దేశంలో ప్రవేశపెట్టుకోవచ్చు. ఇంకా మత్తయి సువార్త చదివచ్చు, అదే మాట చూద్దాం. మత్తయి సువార్త 26:26.
వారు భోజనం చేయుచుండగా
వారు భోజనం చేయుచుండగా దేవుడు పట్టుకుని ఆస్వాదించి విరిచి శిష్యులకిచ్చి, తినుడి, ఇది నా శరీరం చెప్పెను.
యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తం, అనగా పాపక్షమాపణ నిమిత్తము.
మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతలు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలో ఉంది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన. తర్వాత మార్కు సువార్త రండి. మార్కు సువార్త 14 అధ్యాయం, మార్క్ 14:22.
వారు భోజనం చేయుచుండగా
అందరూ చూడండి. వారు భోజనం చేయుచుండగా ఆయన రొట్టెలు పట్టుకుని ఆస్వాదించి వారికి ఇచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అన్నారు.
ఆయన ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి, మీరు తీసుకొనుడి, ఇది నా శరీరం.
బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మత్తయి సువార్త చదివి, మార్కు సువార్త చదివి, లూకా సువార్త 22.
19.
పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి.
పట్టుకొని కృతజ్ఞత చెల్లించి దాన్ని విరిచి. చాలు చాలు చాలు. అదేవిధంగా అపోస్తల కార్యం 20, అపోస్తల కార్యం 20 20:11.
అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా సంభాషించి బయలుదేరి.
అతడు మరల పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని సంభాషించి బయలుదేరాడు. ఇవి చెప్పిన వాక్యాలు చూస్తూ ఉంటాడు. చివరికి మేము క్వశ్చన్ అడుగుతాను. 27 అధ్యాయం అపోస్తల కార్యం 27 35.
ఈ మాటలు చెప్పి ఒక రొట్టె పట్టుకొని అందరి ఎదుట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి తిని సాగాను.
ఈ మాటలు చెప్పి రొట్టె పట్టుకుని అందరి దేవునికి చెల్లించి దాన్ని విరిచి తినసాగాను. మీకు దాదాపు ఇప్పుడు మత్తయి, మార్కు, లూకా, అపోస్తల కార్యాలు మాట చూపించారు. ఇవన్నీ చదివారు మీరు. దీనిలో ఒక మాట కామన్గా వచ్చింది, నిరీచి. వెరీ గుడ్, నిరీచి. మిగిలిన సహవాసాల్లో ఆ సేవ తీసుకుంటే పెడతాడు, ఇక రకరకాలుగా ఉంటుంది. ఇక్కడ విరిచి అని మాట వాడుతూ వచ్చాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటిది తర్వాత చెప్పాను మీకు, అక్షరానుసారమైనది కాదు, ఆత్మానుసారమైనది. అక్షరము సంపూర్ణం, ఆత్మ జీవింపజేయను. అది మనం అక్షరానుసారంగా చూస్తే అది రొట్టె రక, ఎవరు చేసి పెడతారట. ఆత్మానుసారం చూస్తే అది ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క రక్తం. కాబట్టి అక్కడ విరియడం అంటే అర్థం ఏంటంటే, ఈ గోధుమ గింజ భూమిలో పడి చనిపోయి తిరిగి లేచి మరి గింజల నుంచి ఆ గింజలను తీసుకొచ్చి పంట అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి దాన్ని మరలో వేసి దాన్ని పిండి చేసి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం నీళ్లు పోసి కలిపి ఉప్పేసి దాన్ని బాగా మనకి మెత్తగా చేసి వేడివేడి కాలేటువంటి పెనమే చేసి అటు ఇటు తిప్పి దీంట్లో పెట్టాం. ఇంత ప్రాసెస్ జరిగింది ఇదంతా. యేసు ప్రభు యొక్క శరీరం అట్లా నలిగిపోయింది నీకోసం నా కోసం చెప్పడానికి ఆ రొట్టెకి సూచన వేసుకోవచ్చు. నీకోసం నా కోసం సిలువలో ఆయన్ని ఎందుకు కొట్టారు? ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టి ముళ్ళకిరీటం పెట్టి జుట్టు పెరికి గొడవతో కొట్టి సిలువ మోయించుకుంటూ వెళ్ళి 3 మేకులు కొట్టి చివరి బలిపోటు పొడిచి ఆయన్ని చంపేశారు. ఒక మాట కూడా మాట్లాడారు, తండ్రి మీరేమి చేస్తున్నారు వీరిని ఈ క్షమాపణ అన్నారు. అందుకే ప్రభు యొక్క శరీరం పాల్గొంది విరిచి అని రాసుకోవచ్చు.
ఆ విరవకపోతే ప్రభు గుర్తురాడు. జ్ఞాపకం చేసుకోవడానికి చేయమంటాడు ఏంటి? ఆయన శిలువ, ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం వాటిని చేస్తాం. ఆయన మరణం ఇంపార్టెంట్, ఆయన భూస్థాపన ఇంపార్టెంట్, ఆయన యొక్క పునరుద్ధానం ఇంపార్టెంట్. మూడు, ఈ మూడు చాలా అవసరం. ఈ మూడు మనకి దృష్టి ఉండాలి. ఆయన యొక్క మరణం, ఆయన భూస్థాపన, ఆయన పునరుద్ధానం, ఆ మూడు చూపిస్తుంది. అది దాని పాలు పొందే ముందు మన రొట్టె విరవాలి. చూడండి, అపోస్తలుల కార్యం 27వ అధ్యాయం 35 చదువు వచ్చారు. మరి చదువు సార్.
ఈ మాటలు చెప్పి రొట్టె పట్టుకొని అందరి ఎదుట దేవుని కృతజ్ఞతలు చెల్లించి దాన్ని విరిచి తినసాగారు.
ఈ మాటలు చెప్పి రొట్టె పట్టుకుని అందరి దేవుని కృతజ్ఞతలు చెల్లించి దాన్ని విరిచి తినసాగాను.
అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని
అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకుని ఆహారము పుచ్చుకొనిరి. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ, యేసుక్రీస్తు నామమున మరోసారి నీకు ఆశ్రయించిన ప్రభావ, మా చుట్టూ చేరి ఉన్నాం. మేము అక్షరానుసారంగా కాక ఆత్మానుసారంగా ఈ రొట్టెని, ఈ రసాన్ని ప్రభావ దృష్టించుండగా మాతో ఉండండి. మీ వాక్య మర్మాన్ని తెలియజేస్తున్నాండి. సర్వాధికారి ప్రవర్తిస్తున్న దేవుడిని కనికరించి కాపాడి దీవించి ఆశీర్వదించు. మమ్మల్ని యోగ్యులుగా ఉంచి మీ రక్తమాంసాలు బలాంగీకరించమని మా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ఇలా పట్టేసుకుని ఇలా పేజ్ ఉంచేసుకుని 27 వచ్చాను, 27 అధ్యాయం ఒకసారి యోహాను సువార్త రండి. 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 49వ వచనం, 49. యోహాను సువార్త 6:49.
మీ పితరులు అరణ్యములో మన్నాను తిని
మీ పితరులు అరణ్యంలో మన్నా తినను చనిపోయిరి. తర్వాత 31 చదవను.
భుజించుటకు పరలోకం నుండి ఆయన ఆహారం వారికి అనుగ్రహించెను
భుజించుటకు పరలోకం నుండి అని రాయబడినట్లు
పితరుల అరణ్యంలో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పి.
ఆయనతో చెప్పారు. వాళ్ళు ఏం తిన్నారంటే మా పితరులు మన్నా తిన్నారు, తిని వాళ్ళు చచ్చిపోయారు. రండి ఒకసారి కీర్తన గ్రంథం 78, కీర్తనలు 78 25వ వచనం.
దేవదూతల ఆహారము నరులు భుజించిరి.
దేవదూతల ఆహారము నరులు భుజించిరి. 24 చదవదాం, 24 కూడా, 24.
భోజనం
ఆహారమునకై వారి మీద మన్నా కురిపించెను.
ఆహారమునకై ఆయన వారికి మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యం వారికి అనుగ్రహించాను.
ఆకాశ ధాన్యం వారికి అనుగ్రహించెను.
అదే మన్నా, ఆకాశ ధాన్యం అంటే. ఆ తిని కూడా చచ్చిపోయారు. తిని కూడా వాళ్ళు చనిపోయారు. ఎంతకాలం అన్నారు? రెండు నిర్గమకాండం 16వ అధ్యాయం నిర్గమకాండం 16 35 వచనం, 16:30.
ఇశ్రాయేలీయులు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు
ఇశ్రాయేలు నివసించవలసిన దేశం తాము వచ్చు
40 ఏండ్లు మన్నానే తినుచుండిరి.
40 ఏళ్ళు మన్నానే తినుచుండిరి.
వారు కనాను దేశపు పొలిమేరలు చేరక వరకు మన్నాను తినిరి.
వారు కనాను దేశ పొలిమేరలు చేరక మన్నాను ఎంత అన్నారంట? 40 ఏళ్ళు మన్నా తిన్నారు. దేవదూతల ఆహారం, ఆకాశ ధాన్యం వాడు కురిపించాడు. వాళ్ళు ప్రయాణం వెళ్తా ఉన్నారు. నైట్ స్టే చేసేవాళ్ళు. మంచు పడేది, ఆ మంచు పైన మన్నా పడేది, ఆ మన్నా పైన మళ్ళీ మంచు. మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్త. మన్నా ఎంత శ్రేష్టమైన ఆహారం అంటే వాళ్ళకి దేవుడు ఇచ్చినటువంటిది. వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళ గుడారాల చుట్టూ మొత్తం పడిపోయేది. ఏం పడేది? ముందు మంచు పడిపోయేది. ఆ మంచు పైన మన్నా, ఆ మన్నా పైన మళ్ళీ కింద మంచు. కింద మంచు ఎందుకు? మట్టి అవ్వకుండా. పై మంచు ఎందుకు? ఏ గంలో దుమ్ము పడకుండా. అంతగా వాడిని కనుపాపలా కాపాడాడు. అది తిని కూడా వాడు చచ్చిపోయాడు. వాళ్ళ అవిధేయత, వాళ్ళ అవిశ్వాసం, వాళ్ళ తిరుగుబాటు, వాళ్ళ యొక్క పలు క్రియలు దేవుడు ఏడిపించింది. సో మనం అలా ఉండకుండా ఉండాలని చెప్పేసి ఆ మాట మనం రాయించి పెట్టాడు. ఎందుకు రాసే మాటలు ఏంటంటే మన కోసం రాయించి పెట్టాడు. చూడండి, మొదటి మాట్లాడుతుంది మొదటి కొరింథీయుల్లో, మొదటి కొరింథీ 10వ అధ్యాయం 11వ వచనం, 10, 11.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడింది. ఎందుకు మాట రాసిపెట్టాడు దేవుడు వాళ్ళ గురించి అంటే, వాళ్ళు బుద్ధి లేక చచ్చిపోయారు, మీకు బుద్ధి కలగడానికి. వాళ్ళ బుద్ధి లేక వాడు చనిపోయారు కాబట్టి మీకు బుద్ధి కలగడానికి మాట రాసిపెట్టాడు. అపోస్తలుడు పౌలు రాస్తున్నాడు. ఈ సంగతి దృష్టాంతములు వారికి సంభవించి యుగాంతమందున్న మనకి బుద్ధి కలగడానికి మాటలో రాసిపెట్టాడు. కాబట్టి మనం బుద్ధి కలిగిన వారంగా యోగ్యంగా మరల పాపములు పోతారు. అపోస్తలుల కార్యం 27 అధ్యాయం. ఇది బైబిల్ మొత్తంలో చాలా ప్రత్యేకమైనటువంటి చోటు. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు? 35లో ఈ మాటలు చెప్పి రొట్టె పట్టుకుని అందరి ఎదుట దాన్ని దేవుని కృతజ్ఞతలు చెల్లించి దాన్ని విరిచి తినసాగారు. అప్పుడు అందరి ధైర్యము తెచ్చుకుని ఆహారం పుచ్చుకుని. ఇది ఓడలో మనం చదివినన్ని మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యాలు అన్నింటిలో చూసిన మాటలన్నింటిలో కూడా అన్ని భూమి మీద, ఇంట్లో లేక మందిరంలో చేశారు. బట్ ఇది చాలా ప్రత్యేకం. చూడండి అక్కడ 27 అధ్యాయం మొదటి వచనం, 27 ఒకటి.
మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవలెనని నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరికొందరును ఔగస్తు కాలంలో శతాధిపతి అయిన యూలి వానికి అప్పగించి.
మేము ఓడ ఎక్కి అప్పుడు పౌలును మరి కొందరు ఖైదీలను అని వానికి అప్పగించింది. ఎక్కడ వీళ్ళు ఊరు వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? ఓడ ఎక్కి ఇటలీ వెళ్తా ఉన్నారు. ఓడలో బైబిల్లో చాలా ప్రత్యేకమైనటువంటి ప్లేస్. ఈ ఒక్క చోట మాత్రం రాయబడుతూ వచ్చింది, వాళ్ళు ఓడలో రొట్టె విరిచారు, ఓడ బయలుదేరారు. చూడండి ఎంతమంది చూడండి, అక్కడ ఉంది రాశారు 37 వచ్చిన 27, 37.
ఓడలో ఉన్న మేమందరము
ఈ మాటలు చెప్పి
ఓడలో మేమందరము 276 మంది ఉన్నారు ఓడలో.
276.
బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఈ సంఖ్య చాలా ఇంపార్టెంట్. ఓడ ఎక్కే రెట్లు బయలుదేరుతుంది. ఈ ఓడ బయలుదేరిన తర్వాత దానిలో ఉన్న సంఖ్య మొత్తం ఓడ స్టాఫ్, ఖైదీలు, అపోస్తలుడు పౌలు, మొత్తం కలిపి ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు? 276 మంది ఓడలో. మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ఓడలో, ఎక్కడ కాదు ఓడలో. ఓడ బలం ఇచ్చారు, రొట్టెలు ఇచ్చారు. మన మందిరంలో ఉండి వస్తున్నాం. ఈ ఓడ బయలుదేరిపోయింది. ఈ ఓడకి చాలా గాలులు వచ్చినాయి. అన్ని ఎక్స్ప్లెయిన్ చేయగానే చూపిస్తాను ఒకసారి ఏమి గాలులు వచ్చినాయో. అది బల్ల పాల్గొంటుంది. ఓడ వెళ్తా ఉంది. ఈ ఓడ వెళ్ళేటప్పుడు దానికి చూడండి, ఫస్ట్ టైం 4 వచ్చిన 27 ఇక్కడే ఉన్నాం చూడండి, 27:4.
అక్కడి నుండి బయలుదేరిన తర్వాత ఎదురుగాలి కొట్టుచున్నందున
ఏం కాబట్టింది? ఎదురుగా స్టార్ట్, ఈ ఓడ స్టార్ట్ అయింది. ఇది మన జీవితానికి సాదృశ్యంగా ఉంది. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మన జీవితంలో ఓడ కూడా ముందుకు సాగిపోతూ ఉంటే కష్టాలు, కన్నీళ్లు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో వస్తాయి. తల్లి ద్వారా, తండ్రి ద్వారా, కూతురు ద్వారా, అక్క ద్వారా, చెల్లి ద్వారా, అత్త ద్వారా, మామ ద్వారా అన్ని ఎదురుగాలు వస్తూ ఉంటాయి. దానికి మాట మనకు అప్లై చేసుకోవాలి. మనం ఫస్ట్ ఏం వచ్చింది? ఎదురుగాలి. ఎదురుగాలి ఓడ వెళ్తుందా? వెళ్ళలేదు. ఇప్పుడు వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే మోటార్లు ఉంటాయి కాబట్టి స్పీడ్ వేస్తే వెళ్ళిపోతాయి. అప్పుడు వాళ్ళు తెరసాపలేదు, దానికి మోటార్ కనుక్కోవాలి, ఇంకా పవర్ లేదు. ఆ ఓడ ఎలా అంటే తెరసాపలు ఉండాలి, తెరసాపలతో ఓడ వెళ్తారు, లేదంటే తెడ్లు వేయాలి, వేయలేరు. ఎదురుగాలికి ఎంత వేస్తారు? ఎదురుగాలి వచ్చింది. నీ జీవితంలో నా జీవితంలో గాలు వస్తాయి, రాకుండా ఉండవు. అయినా సరే ఆ ఓడ సాగిపోతానే ఉంది. తర్వాత రండి 7వ వచనం.
అనేక దినములు మెల్లగా నడిచి ఎంతో కష్టపడి క్నీదుకు ఎదురుగా వచ్చినప్పుడు గాలి మమ్మను పోనీయకున్నందున
ఇక్కడ గాలి వచ్చింది, అది ముందుకు పోనీయని గాలి. మనకు కూడా కొన్ని గాలులు వస్తాయి జీవితంలో, ముందుకు పోలేము, వెనక్కి వెళ్ళలేము. ఇదొక గాలి. తర్వాత 13.
మరియు దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా
మరియు దక్షిణ ఇంకో గాలి, ఇంకే గాలి వచ్చింది, దక్షిణపు గాలి. ఈ గాలి కూడా పోనీలా. గాలి చాలా రకాలు ఉన్నాయి మనకు. తూర్పు గాలి, పశ్చిమ గాలి, చాలా గాలి ఒక రకంగా వస్తాం. సీజన్ బట్టి మారుతా ఉంటాయి. ఎండాకాలం గాలి వచ్చింది, వర్షాకాలం గాలి వచ్చింది, చలికాలం గాలి వచ్చింది. మన జీవితం బట్టి వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇదేం గాలి? మెల్లగా విసురుతుండగా. తర్వాత చూడండి 14.
కొంచెం సేపైన తర్వాత యురకులోను అను పెనుగాలి క్రేతు మీద నుండి విసిరెను.
పెనుగాలి, పెద్ద గాలి. పెనుగాలి అంటే పెద్ద గాలి వచ్చింది. అదే ఓడ ఒకటే ఇన్ని గాలు దానికి వచ్చింది. అంటే మన జీవితాల్లో కూడా చాలా కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు లేకుండా ఎవరికి విషయం ఎంత విశ్వాసకైనా. భక్తసింగ్ గారు కూడా హైదరాబాద్ కాన్వకేషన్ పెడితే ఢిల్లీ నుంచి ఆయనకి టెలిగ్రామ్ పంపించారు. ఆపేయమని. ఏం ఆపేయమని? కాన్ఫరెన్స్ ఆపేయమని చెప్పేసి. ఎందుకు చేశారు ఈ పని అంటే హైదరాబాద్లో ఈ మీటింగ్స్ పెడితే గొడవలు అవుతాయని చెప్పేసి ఎవరో కంప్లైంట్ చేశారంట. ఢిల్లీలో మనకి మా సంఘం ఉంది, వాళ్ళు వెళ్ళి హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఏంటి ఇలా ఇచ్చారని చెప్పేసి చూస్తే ఏం లేవు, గొడవలు లేవు అంటే ఇచ్చిన అవసరం అంటే వెంటనే అక్కడ చేస్తారు, క్యాన్సిల్ చేశారు సెంట్రల్ హోమ్ డిపార్ట్మెంట్ కొనసాగింది. కాబట్టి ఆయన కూడా గాలి వచ్చింది. ఎవరికి? భక్తసింగ్ గారికి కూడా. నూనె లెక్కే కాదు అసలు. ఇదేం గాలి? రండి, ఇంకో గాలి చూద్దాం. 18 వచనం.
మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున మరునాడు సరుకులు పాడేసాయి.
మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున ఏమొచ్చింది ఇప్పుడు? పెద్దది కాదు, మిక్కిలి పెద్ద గాలి. అసలు ఇక్కడ ముందుకు అసలు పడవ బరువెక్కిపోయింది. ముందుకు సార్ ఏం చేస్తారు? దాని సరుకులన్నీ బయటపడేస్తారు. సరుకులన్నీ ఒకసారి మన జేబులో కూడా ఖాళీ అయిపోతాయి. మన జీవితంలో డబ్బులు ఉండవు కొన్ని పరిస్థితులను బట్టి. పెద్ద గాలి, ముందుకు సాగలేదు. ఇలాంటి గాలులు నీకు నాకు కూడా వస్తాయి, సిద్ధంగా ఉండండి అని చెప్పి దేవుడు హెచ్చరికిస్తా ఉన్నాడు. ఎప్పుడైతే నీకు శ్రమ కలుగుతుందో అప్పుడు దీనుడు అయిపోతావు, దేవుడు కాళ్ళు పట్టుకుంటావు. నీకు అన్ని దేవుడు మాట్లాడావు. ఇశ్రాయేలుకి అన్నీ ఇచ్చాడు దేవుడు. మేఘస్తంభం, అగ్నిస్తంభం, బండలో నీళ్లు, తేనె, తర్వాత పాలు, మన్న, పూరేడు పిట్టలు, సముద్రంలో దారి, ఎడారిలో దారి, అరణ్యంలో దారి. అడుగు రాబడిన మాట. వాళ్ళని ఎడారులో పరామర్శించి, ఆదరించి, పోషించి కనుపాపలా కాశాడు. ఎలా కాశాడు? కనుపాపలా. ఇప్పుడు ఇక్కడ పిల్లలు కూర్చున్నారు, మీ పిల్లలే. మీ పిల్లలు మీ కంట్లో ఏలు పెట్టి ఊరుకుంటున్నారు మీరు. అందుకే జగన్లో మాట రాస్తాడు, నన్ను ముట్టినవాడు నువ్వు ముట్టిన కంటిని ముట్టినట్టు. నువ్వు తల్లివైనా తండ్రివైనా ఏలు పెట్టి పొడిస్తే నీ పిల్లడైనా ఊరుకో, తీసేస్తావు పక్కకి, కొడతా అవసరం అయితే. ఎక్కడ కూడా ఊరుకుంటావు, జుట్టు లాగి ఊరుకుంటావు, గిల్లినా ఊరుకు గిచ్చినా ఊరుకుంటావు. కానీ నీ కంటి ఏలు పెడితే తల్లి అయినా తండ్రి ఏం చేస్తాడు? అక్కడ కొడతా అవసరం లేదు. దేవుడు అలా కాపాడాడు వాడిని. దేవుడు ఇశ్రాయేలు ఎలా కాపాడాడు? కనుపాపలా కాబట్టి ఆవరించి పరామర్శించి వాడిని, కనుపాపలా వాడిని. అందుకే వాళ్ళు దేవుడి మాట వినలా.
చెవులు మందం ఎక్కిపోయింది. మెడవంచ జనం అన్నాడు వాడి గురించి, ఇశ్రాయేలు గురించి. కానీ అందుకని చెప్పేసి యేసుక్రీస్తు లోకం కావాల్సి వచ్చింది. తను బలైపోవడానికి ఇష్టపడుతూ ఇన్ని గాలు వచ్చింది ఆ ఓడకి, అయినా వాళ్ళు భయపడిపోయారు. చూడండి అక్కడ ఇన్ని గాలు వచ్చిన తర్వాత 21 చదవండి.
కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక.
ఏం కనపడాలి? సూర్యుడు లేడు, చంద్రుడు లేడు. ఎన్ని రోజులు? చాలా రోజులు. తిండి కూడా లేదు. రాసి పైన చదవండి అక్కడ 21 నేను చదువుతాను చూడండి. కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకున్న ఆశ బొత్తిగా పోయెను. వారు బహుకాలము భోజనం లేక, ఏం లేదు, తిండి లేవు, తిప్పలు లేవు, నిద్ర లేదు, ఆహారం లేదు, ఏం లేదు, భయం. సముద్రం మధ్యలో ఓడ ఉంది, పైన సూర్యుడు లేడు, చంద్రుడు లేదు, నక్షత్రాలు లేవు, చుట్టూ వాటర్, ఏం కనబడట్లా, చిమ్మ చీకటి, తిండి లేదు. ఇక మేము బ్రతకం. 256 మంది డిసైడ్ అయిపోయారు, మేము బ్రతకం, మా వల్ల కాదు, చచ్చిపోదాం గ్యారంటీ ఉంది. అదే టైంలో దేవుడు దూత ఓ ప్రదర్శనమైంది. పాట చూడండి చెప్తున్నాడు. 22.
ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు.
హాని కలగదు.
నేను ఎవని వాడనో,
బాగా గమనించాడు. నేను ఎవరి వాడను, ఎవరిని సేవించుచున్నాను, ఆ దేవుని దూత నిలిచి పౌలా భయపడకు.
ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము.
చాలా పౌలు కూడా లోపల భయం ఉంటుంది, అయితే ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు ప్రత్యక్షమై పౌలా భయపడకు. మనకి ఎన్నిసార్లు భయం చూడదు, మీకేం సరే నాకు భయం అనిపించదు. అనిపిస్తే వెంటనే చేస్తాను, బైబిల్ తీసి ప్రార్థన చేసుకుంటాను. పౌలు కూడా జ్ఞానం ఉంది కాబట్టి ఏం చేస్తున్నాడు, దేవుని కనిపించేస్తుంది. చెప్తున్నాడు ఏమని, మీకు ఏ ప్రాణహాని జరగదు, ఒకడు కూడా చచ్చిపో. చదవండి. 25 చదవండి. 25.
కాబట్టి
కాబట్టి అయ్యలారా, ధైర్యం తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముతున్నాను.
అయ్యలారా తెచ్చుకునుడి, నాతో నేను దేవుని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి. నేను ఏ దేవుణ్ణి సేవిస్తున్నాను, నేను ఏ దేవుడిని పిలుస్తున్నాను, నేను ఏ దేవుని ఆరాధన చేస్తున్నాను, నేను ఏ బల్ల పాల్పొందుతున్నాను, ఆ దేవుడు సమర్థుడు. ఆ దేవుడు నాకు మాట్లాడుతూ వచ్చాడు. నీకే కానీ ఓడకే కానీ ఏమీ కాదు. కింద మాట రాశాడు, మీ తల మీద ఒకటి కూడా రాదన్నాడు. చూడండి అక్కడ మాట ఉంటుంది. 34.
తెల్లవారుచుండగా పౌలు, 14 దినముల నుండి మీరేమీ పుచ్చుకొనక ఉపవాసంతో కనిపెట్టి ఉన్నారు కనుక
ఎన్ని రోజులు? 14 రోజులు తిండి లేదు, తిప్పలు లేవు, నిద్ర లేదు, ఆహారం లేదు, భయం భయం గడిపేస్తున్నారు. చూడండి.
ఆహారం పుచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాడు. ఇది మీ ప్రాణరక్షణకు సహాయమగును. మీలో ఎవని తల నుండి
మీలో ఎవని తల నుండి ఒక వెంట్రుకైనను నశించు.
ఒక
అసలు ఏం కాదు మీకు. ఎలా ఉందంటే మనం చెప్తామంటే మనం నమ్మం చాలాసార్లు. నీకేం కాదా అంటే నమ్మం. అప్పుడు పౌలు చెబుతున్నాడు సేవకుడు, మీకేం కాదు, మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, ఆహారం తెచ్చుకోండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఇన్ని గాలులు చూశారు వాళ్ళు, ఎప్పుడు చూడండి అసలు ఓడ ఎక్కితేనే భయం. ఈ ఓడలో వాళ్ళు ఎన్ని గాలులు చూశారు? దాదాపు 6 గాలులు చూపించారు మీకు.
ఏడు
7 గాలు అన్నారు చిలకన్నారు. ఈ 7 గాలులు వస్తాయి. వచ్చినప్పుడు వాళ్ళు ధైర్యం కోల్పోయారు. అపోస్తలుడు ధైర్యంగా ఉన్నాడు, దేవునితో చెప్తూ వచ్చాడు. ఏం చెప్తూ వచ్చాడు? మీ కలగడం ఒక్కటి కూడా నశింపు రాదు అని ఆజ్ఞ లేకుండా ఇన్ని మాటలు చెప్పేసి వాడు ధైర్యం చెప్పాడు. వాడు అప్పుడు ఏం చేశాడంటే రెండు అపోస్తలుడు రొట్టె తయారు చేశాడు. అక్కడ రొట్టె తయారు చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చాడు, విరిచి వాళ్ళకి ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేశాడంటే వాళ్ళు ధైర్యం తెచ్చుకున్నారు. ధైర్యము వాళ్ళ ఆదర్శం పట్టుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
కింద మాట చూసి చేస్తాను.
అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని
44 చూడండి చాలు.
మగవారిలో కొందరు పలకల మీదను, కొందరు ఓడ చెక్కల మీదను పోవలెనని ఆజ్ఞాపించిరి.
పలకల మీదను, చెక్కల మీదను
ఇలాగు అందరూ తప్పించుకొని దరిచేరిరి.
అందరూ తప్పించుకొని దరిచేరి. చెప్పాలి టైం చాలు, టైం అయిపోతుంది కాబట్టి ఆ ఓడ బద్దలైపోయింది. వాళ్ళు లంగని కోసేసారు. కోసి ఏం చేసింది? వెళ్ళి ఒక ఒడ్డు పట్టేసింది, రాడ పట్టేసింది. ఓడ బద్దలైపోయింది. బద్దలైపోయిన తర్వాత ఓడ చక్కెర ఉంటాయి కదా, ఇరుగు ఇరుగు పక్కకి వస్తుంది. అందరూ ఎంతమంది? 276 ఒక్కడు తెచ్చుకోవాలి. ఓడల్లో రొట్టె విరచడం వలన వాళ్ళందరూ ఏమయ్యారంటే, మనం కూడా విశ్వాసంగా యోగ్యంగా మనం పరీక్షించుకుని పరిశీలించుకుని యోగ్యంగా రక్తమాంసాలు పాల్పడాలని దేవుడు ఇచ్చినటువంటి కృపకై స్తుతులు. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేసుకుంటాం. కృపగల దేవా, మీ భక్తుని సహవాసానికి వందనాలు. వాక్యం విన్నాం, వాక్యం సరిచేసుకోవడానికి ప్రభావ వెసులుబాటు దయచేసి. అంటే అపోస్తలుడు పౌలు ఓడలో చూశారు ప్రభావ. అందరూ ధైర్యం కోల్పోయారు. 176 ఓడలో ఎవరు కాస్త బతుకుతామని అపోస్తలుడు పౌలు చెప్పారు. కానీ మీరు ఆయన కనిపించి ఒక వాక్యం చెబుతూ వచ్చారు. ఓడకే కానీ మీకే కానీ ఏ హాని కలగదని చెప్పేసి జ్ఞాపకం చేసుకుంటూ మేము కూడా ప్రభా ఈ మందిరంలో వాళ్ళ పాపం పడుతుండగా మీరు మాతో ఉండి మమ్మల్ని ఆనందింపజేసి మీ మహిమ యేసు క్రీస్తు నామమున ప్రార్థించడం.